హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఓం నమ శివాయ. ఇక్కడ చూస్తున్నటువంటి శ్రీశైల భ్రమరాంబిక సమేత మల్లికార్జున స్వామి దేవస్థానం ముఖద్వారం అండి. అదేనండి టోల్గేట్ దగ్గర 12వ తేదీ ఉదయం మార్నింగ్ 9 గంటలకు తీసిన వీడియో అండి. అసలు అచ్చం కొడైకెనాల్ ఊటీలో ఉన్నట్టు శ్రీశైల దేవస్థానం టోటల్గా దట్టమైన పొగమంచుతో కూడుకుపోయిందండి. చూడడానికి రెండు కళ్ళు సరిపోవట్లేదు. శ్రీశైల దేవస్థానం ఎంట్రన్స్లో ఉండే శివలింగం అభిషేకంతో కూడుకుపోయినట్లు, పాలాభిషేకంతో కూడుకుపోయినట్లు, పొగమంచుతో కూడుకుపోయినట్లు చూపిస్తుంది. ఉదయం జాగింగ్కి వచ్చినప్పుడు తీసిన వీడియో చూడడానికి చాలా అందంగా ఉంది. అసలు నేను ఈ శ్రీశైల దేవస్థానంలో ఇన్నిసార్లు వచ్చినా కదా, ఎప్పుడు ఇలా పొగమంచుతో కూడుకుపోయినప్పుడు చూడలేదు. అసలు నాకు చాలా అదృష్టవంతుని నేను. ఇలాంటి చూడాలంటే ఎవరికన్నా అదృష్టం ఉండాలి అంటారు కదా, అలా నాకు కూడా అదృష్టం కలిసి వచ్చిందండి. చూడండి ఎంత అందంగా ఎంత ఆహ్లాదకరంగా ఉందో చూడడానికి. ఎవరికైనా చూడాలనుకుంటే అదృష్టం ఉండాలి అంటారు కదండి, అలా నాకు కూడా అదృష్టం ఈరోజు శ్రీశైల భ్రమరాంబిక సమేత మల్లికార్జున స్వామి నాకు కరుణించాడండి. చూడొచ్చు మీరు కూడా ఇక్కడ శ్రీశైల దేవస్థానం పొగమంచుతో ఎలా కూడుకుపోయిందో. శ్రీశైల దేవస్థానంలో జరిగే సంక్రాంతి ఉత్సవాలు కూడా వీడియోలు తీసి పెడతానండి. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూడండి. బేటా ఎలా ఉందమ్మా నేచరు?
చాలా బాగుంది బాబాయ్, చూడడానికి రెండు కళ్ళు సరిపోవట్లేదు.
అవునా బేటా, ఎప్పుడైనా చూసినావా? అందుకే పొద్దున్న రాండమ్మ వాకింగ్ అని చెప్తే ఎవరు రారు, కానీ ఇప్పుడేమో చాలా బాగుంది అని చెప్పి అంటున్నావు.
బాబాయ్ రేపు దేవస్థానం సైడ్ వెళ్దాం బాబాయ్.
సరే బేటా, రేపు వాకింగ్ అటు సైడ్ వెళ్దాం. ఎర్లీ మార్నింగ్ లేయాలి చూడు నువ్వే, ఓకేనా?
సరే బాబాయ్. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. అందరికీ ఓం నమః శివాయ మరియు సంక్రాంతి శుభాకాంక్షలు.